కుమారుణ్ణి బ్రతికించమన్నాడు, ఆశీర్వదించమన్నాడు. అందుకని చెప్పేసి దేవుడు ఏం చేస్తున్నాడు? 12 మంది రాజుల్ని అతనిలో నుంచి పుట్టించుతానన్నాడు. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ఇజ్రాయెల్ గురించి తెలుసు మనందరికి. మ్యాప్లో చూస్తే ఇజ్రాయెల్ కంట్రీ ఉంటుంది. ఇజ్రాయెల్ కంట్రీ చుట్టూ కూడా ఒక 12 కంట్రీలు ఉంటాయి, 12 కంట్రీస్ ఉంటాయి. సో ఆ 12 దేశాలు కూడా ఇస్మాయిల్ యొక్క కుమారులే. సో ఒక్కొక్క కుమారుడికి ఒక్కొక్క దేశంలాగా 12 దేశాలు ఇస్రాయేల్ దేశం చుట్టూ కూడా ఉంటాయి. తర్వాత సో 22 చూద్దాము. 22వ అధ్యాయము 6 నుంచి 12 వరకు. 22 6 నుంచి 12 ఇక్కడ చూద్దాం. అంటే ఇస్మాయిల్ని ఏం చేశాడు దేవుడు? ఆశీర్వదించాడు. అలాగే తర్వాత నెక్స్ట్ కుమారుడు పేరేంటమ్మా? ఇస్సాకు. 6 to 12 చదువు. ఆది కాండము 22 6 నుంచి 12 వరకు. దహన బలికి కట్టెలు తీసుకుని తన కుమారుడగు ఇస్సాకు మీద పెట్టి తన చేతిలో నిప్పును కత్తిని పట్టుకొని పోయెను. వారిద్దరు కూడి వెళ్ళుచుండగా ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముతో నా తండ్రి అని పిలిచెను. అందుకతడు ఏమి నా కుమారుడా అనెను. అప్పుడు అతడు నిప్పును కట్టెలు ఉన్నవి గాని దహన బలికి గొర్రెపిల్ల ఏది అని అడుగగా అబ్రహాము నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రెపిల్లను చూచుకొనునని చెప్పెను. సో అలాగూ వారిద్దరు కూడి వెళ్ళి దేవుడు అతనితో చెప్పిన చోటికి వచ్చినప్పుడు అబ్రహాము అక్కడ బలిపీఠం కట్టి కట్టెలు చక్కగా పేర్చి తన కుమారుడగు ఇస్సాకును బంధించి ఆ పీఠము పైన ఉన్న కట్టెల మీద ఉంచెను. అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా యెహోవా దూత పరలోకం నుండి అబ్రహాము అబ్రహామా అని అతన్ని పిలిచెను. అందుకతడు చిత్తం ప్రభువా అనెను. అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యవేయకము, అతని నేమియు చేయకము, నీవు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకీయ వెనుదీయలేదు కనుక నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనబడుచున్నదనెను. అంటే అబ్రహాముకి మళ్ళీ ఇంకొక పరీక్ష పెట్టాడు దేవుడు, అసలు వింటాడా లేదా అని. సో అబ్రహాముకి ఇష్టమైన కుమారుడు ఇస్సాకు. ఇస్సాకుని ఏమని చెప్పాడు? నీకు ఒక్కగానొక్క ఇష్టమైన కుమారుణ్ణి బలి ఇమ్మన్నాడు. అప్పుడు అబ్రహాం ఏం చేశాడు? బలి ఇవ్వటానికి తీసుకెళ్ళిపోయి బంధించి అంతా సిద్ధం చేశాడు. కానీ అప్పుడు దేవుడు ప్రత్యక్షమై దేవుని దూత మాట్లాడుతూ నీవు దేవునికి భయపడువాడవని మాట్లాడాడు.
అంటే మనం అబ్రహాం గురించి మనం నేర్చుకున్న వాటిలో అబ్రహాము దేవుని మాటను విన్నాడు. దేవుడు వెళ్ళమన్న దేశమునకు వెళ్ళి ఉన్నాడు. అలా వెళ్ళినప్పుడు ఏమవుతుంది? దేవుని మాట విన్నప్పుడు అతడు దేవుని ఏది అడిగితే అది యుక్తమైతే దేవుడు దాన్ని నెరవేర్చడానికి సిద్ధంగా ఉంటాడు. సరే, మనకి ఇంకేమేం తెలుసు అబ్రహాం గురించి? అబ్రహాంకి ఇష్మాయేలు, ఇస్సాకు అనే కుమారులు ఉన్నారు. వీరిద్దరిలో ఎవరు తండ్రి మాటని వింటున్నారు, ఎవరు తండ్రి మాటని వినలేదు చెప్పగలరా? ఇస్సాకు విన్నాడు, ఇస్మాయేలు అంటే వినలేదంటే తన తల్లితో పాటు వెళ్ళిపోయాడు, తండ్రి దగ్గర ఉండలేదు. సో ఇప్పుడు ఎవరు ఎక్కువగా ఆశీర్వదించబడతారు? తండ్రి మాట విన్నవారు ఆశీర్వదించబడతారు. తండ్రి మాట వినకపోతే ఆశీర్వాదం అనేది ఉండదు. అంటే మనం కూడా, మీరు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే తల్లిదండ్రుల మాటలు చెప్పేవి వినాలి, వారు చెప్పేవి పాటించాలి. సో ఒకనొక టైంలో వాళ్ళు చెప్పేవి మీకు కరెక్ట్ కాదు అనిపించవచ్చు, అయినా కూడా పర్వాలేదు. ఏంటి, మీ వలన వారికి ఏమైందంటే మేలు జరుగుతుంది, అందరికీ మేలు జరుగుతుంది. సో తల్లిదండ్రుల మాటల్ని వినాలి, వింటే ఆశీర్వదించబడతారు. ఇస్సాకు విన్నాడా లేదా? విన్నాడు. ఎంతవరకు విన్నాడు? మీరైతే వింటారా? ఇస్సాకు ప్లేస్లో మీరు ఉన్నారనుకోండి, చెప్పండి, మిమ్మల్ని ఒక మాట అంటేనే ఒప్పుకోరు తండ్రి. సో అలాంటప్పుడు ఇస్సాకు పరిస్థితి ఏంటి? తనే కట్టెలు మోసుకుంటూ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత సో కట్టేసి ఆ బలిపీఠం మీద పెట్టి బలించినప్పుడు కూడా ఏమన్నా ఎదురు చెప్పాడా? ఎదురు చెప్పాడా? ఎదురు చెప్పలేదు. తండ్రి పడుకోమన్నాడు, బలిపీఠం మీద పడుకున్నాడు, అంతే. సో నన్ను ఎందుకు చంపుతున్నావు, నన్ను ఎందుకు బలిస్తున్నావు అని అడిగాడా? అడగలేదు. సో అక్కడ తండ్రి మాటని వినేవాడిగా ఉన్నాడు. సో మీరు కూడా తండ్రి మాట వినేవారుగా ఉండాలి. సరే, ఇస్సాకుకి కుమారులు ఎంతమంది? ఇస్సాకుకి కుమారులు ఎంతమంది? ఇద్దరు. నాకు అన్న అడిగాడు కదా, చెప్పు. పెద్ద ఆయన పేరు ఏశావు, యాకోబు. సో ఏశావు ఏంటి, అతని పరిస్థితి ఏంటో ఒక రెఫరెన్స్ చూద్దాం. ఆది కాండం 28, ఒకసారి చూద్దాం. 8-9, 28, 8, 9.
చూసారా? అంటే ఏశావు గురించి మనం మాట్లాడుకుంటున్నామంట. సో ఇది కాక కనాను కుమార్తెలు తన తండ్రి అయిన ఇస్సాకునకు ఇష్టురాండు కారని ఏశావునకు తెలిసినప్పుడు ఏశావు ఇష్మాయేలు నద్దకు వెళ్ళి తనకున్న భార్యలుగాక అబ్రహాము కుమారుడైన ఇష్మాయేలు కుమార్తెయు నెబాయోతు సహోదరినైన మహాలతను కూడా పెళ్లి చేసుకొనెను. అంటే ఇక్కడ ఏశావుకి ఒకటి తెలుసు, మనకు కూడా అన్నీ తెలుసు. ఏది తండ్రికి ఇష్టమో ఏది తండ్రికి ఇష్టం కాదో కూడా తెలుసు. సో తెలిసినప్పుడు ఏం చేయాలి? తండ్రికి ఇష్టమైన పనులు చేయాలా, ఇష్టమైన పనులు చేయాలా? తండ్రికి ఇష్టమైన పనే చేయాలి. కానీ ఇక్కడ ఏశావు ఏం చేస్తున్నాడు? తన తండ్రికి ఇష్టము లేని, చదువుతాను చూడండి మళ్ళీ. ఇదిగాక కనాను కుమార్తెలు తన తండ్రి అయిన ఇస్సాకునకు ఇష్టురాండు కారని ఏశావునకు తెలిసినప్పుడు, తన తండ్రికి ఇష్టం లేదు వాళ్ళంటే, కానీ ఆయన ఏం చేశాడు? వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళలో ఒకళ్ళని పెళ్లి చేసుకున్నాడు. సో ఇప్పుడు తండ్రి మాట విన్నాడా వినలేదా? తండ్రి మాట వినపోతే ఏమవుతుంది? ఆశీర్వదించబడతారా? ఆశీర్వదించబడరు. సో కాబట్టి ఈ తండ్రి గొప్పవాడే, సో కుమారులు ఇద్దరు ఉన్నారు. సో తండ్రి గొప్పవాడైనంత మాత్రాన కుమారులు కూడా గొప్పగా ఉండాలని లేదు. సో మనం ఎవరైతే తండ్రి మాట వింటారో వాళ్ళే ఆశీర్వదించబడతారు. సో తండ్రిని బట్టి కుమారులు అందరూ కూడా ఒకేలాగా ఆశీర్వదించబడతారని చెప్పడానికి లేదు. సో ఏశావు తండ్రి మాట వినకుండా ఏం చేస్తున్నాడు? సో తండ్రికి వ్యతిరేకమైనది, తండ్రికి ఇష్టం లేని, సో వెళ్ళి వాళ్ళని మ్యారేజ్ చేసుకున్నాడు. సో దానివల్ల ఏమైంది? నష్టపోతాడు. సరే, ఇంకొక కుమారుడి పేరు చెప్పండి. యాకోబు. సో యాకోబు ఏం చేశాడు? సో ఆదికాండం 28:7, అదే పైన ఉంటుంది చూడమ్మ, జస్ట్ కొంచెం చదువు. యాకోబు తన తల్లిదండ్రుల మాట విని చాలు. సో యాకోబు ఏం చేశాడమ్మా? తన తల్లిదండ్రుల మాట విన్నాడు. సో తల్లిదండ్రుల మాట వింటే ఏమవుతుంది? ఆశీర్వదించబడతాడు. సో ఇప్పుడు మనకి యాకోబు అంటే ఎవరు చెప్తారా మీరు? ఇంకో పేరేంటి? యాకోబు అంటే ఇశ్రాయేలు. సో ఇప్పుడు మనం మాట్లాడుకున్న ఇశ్రాయేలు కంట్రీ అనేది ఎవరి పేరు? అది యాకోబు పేరు. సో అంటే ఇప్పుడు అతను తండ్రి మాట విన్నాడు కాబట్టి ఏమైంది? సో అతని పేరు మీద ఒక దేశమే ఏర్పడింది. అదే ఏశావు పేరు మీద దేశం ఉందా? లేదు. సో తండ్రి మాట విన్నాడు. సో అందుకని చెప్పి ఏమవుతుందంటే యాకోబు పేరు ఇశ్రాయేలుగా మార్చబడింది, ఇశ్రాయేలు పేరునే ఒక దేశముగా రాయబడింది. సో ఇప్పుడు అక్కడున్న వాళ్ళందరూ కూడా ఇశ్రాయేలు యొక్క సంతానం అని చెప్పుకుంటారు.
సరే, యాకోబు గొప్పవాడే. సరే, ఇప్పుడు వీరిద్దరిలో మనము ఎవరు ఆశీర్వదించబడి ఉన్నారు చెప్తున్నాం మనం? యాకోబు ఆశీర్వదించబడి ఉన్నాడు. యాకోబు యొక్క కుమారులు ఎంతమంది? యాకోబుకి 12 మంది కుమారులు. సో 12 మందిలో 10 మంది కుమారులు అని చెప్పాడు ఇందాక. 10 మంది కుమారులు ఎవరికి పుట్టిన వాళ్ళు? భార్యల పేర్లేంటి? రాహేలు కుమారులు ఎవరు? ఏశావు, అదే ఏశావు, బెన్యామీను. సో ఇప్పుడు యోసేపు తండ్రి మాట వింటున్నాడు. సో మిగిలిన వాళ్ళు తండ్రి మాట విన్నారా? వినలేదు. సో మిగిలిన 10 మంది, బెన్యామీను కాకుండా మిగిలిన 10 మంది తండ్రి మాట విన్నారా లేదో ఒకసారి చూద్దాం. సో ఆది కాండం 17 37:2, 37:2 ఒకసారి చూడండి. యాకోబు వంశావళి ఇది. యోసేపు 17 ఏండ్ల వాడై తన సహోదరులతో కూడా మందను మేపుచుండెను. అతడు చిన్నవాడై తన తండ్రి భార్యలైన బిల్హా కుమారుల యొద్దను జిల్ఫా కుమారుల యొద్దను ఉండెను. సో అయితే అప్పుడు యోసేపు చెడుతనమును గూర్చి సమాచారము వారి తండ్రి యొద్దకు తెచ్చుచుండువాడు. అంటే చెడు సమాచారం తెస్తున్నాడంటే ఏంటి? చెడుని ఇష్టపడట్లేదు అనమాట. సో వారి యొక్క అన్నలు ఏమైనా తప్పు చేసి ఉన్నారు అనుకోండి, అప్పుడు ఏమంటున్నాడు? అవి తీసుకొచ్చి వాళ్ళ డాడీకి చెప్తున్నాడు. అంటే తప్పేం కాదు, వాళ్ళు తప్పు చేశారు కాబట్టి వాడు చేస్తున్నది తప్పు అని చెప్పేసి వాళ్ళ తండ్రికి చూపిస్తాడు. అంటే తండ్రి మాటని ఇక్కడ ఏం చేస్తున్నాడు యోసేపు? అనుకరిస్తున్నాడు అనమాట. తండ్రి చెప్పిన మాటని వింటున్నాడు. సో మిగిలిన వాళ్ళు వింటున్నారా? వినట్లేదు. సో వారి యొక్క ప్రవర్తన ఎలా ఉందంటే ఇక్కడ మనకి ఈ అధ్యాయం మొత్తం కూడా మనం చూసుకున్నట్లయితే 37లో వారు ఎలా ఉన్నారంటే చెడుతనం చేసేవారుగా ఉన్నారు. అలాగే 4వ వచనం చూస్తే పగబట్టారు. ఎవరి మీద? యోసేపు మీద. ఎందుకని? సమాచారం సాడీలు చెప్తున్నాడని ఏంటి వాళ్ళ కోపం. ఎందుకంటే వాళ్ళు చేసే చెడ్డ పనులన్నీ కూడా వాళ్ళ తండ్రికి చెప్తున్నాడని. తర్వాత ఇంకా ఏం చేశారు? 6లో మరీ పగబట్టిరి. అంటే ఇంకా ఎక్కువ కోపం ఎక్కువైపోతుంది వాళ్ళకి. సో మరింత పగబట్టిరి 8వ అధ్యాయం 8వ వచనంలో. తర్వాత 11th 11లో అసూయపడిరి. అంటే అతను బాగుంటుంది చూసి అసూయపడేవారిగా ఉన్నారు. తర్వాత ఏమంటున్నారు? దురాలోచన చేస్తున్నారు. దురాలోచన అంటే అతన్ని చంపేద్దాం అనుకున్నారు. అంటే వాళ్ళ తండ్రి వాళ్ళ అన్నల యొక్క సమాచారం కోసం పంపించినప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళ సమాచారం వాళ్ళకి ఆహారం తీసుకుని వస్తే మిగిలిన 10 మంది ఏం చేస్తున్నారు? సో దురాలోచన, అంటే ఏం చేయాలని, చంపేద్దామని ఆలోచన. సో గుంటలో పడేసారు. గుంటలో కూడా పడేస్తారు కదా, తెలిసింది మీకు స్టోరీ. తర్వాత ఏం చేస్తారు? మళ్ళీ అమ్మివేశారు. అంటే తర్వాత లాస్ట్కి చివరిగా వాళ్ళు చెప్పిన మాట ఏంటి? అతని యొక్క అంగిని తీసుకుపోయి ఒక మేకపిల్లల రక్తంలో ముంచి తీసుకెళ్ళిపోయి వాళ్ళ డాడీకి ఇచ్చి ఏమని చెప్తున్నారు? అబద్ధం చెప్తున్నారు. అంటే ఇవన్నీ లక్షణాలు ఎవరిలో ఉంటాయి? తండ్రి మాట విన్న వారిలో ఉంటాయి. తండ్రి మాట విన్న వారిలో ఎలాంటి లక్షణాలు ఉంటాయా? అసూయ అనేది ఉంటుందా? పగబట్టడం అనేది ఉంటుందా? చెడుతనం చేయటం అనేది ఉంటుందా? సో మరీ పగబట్టడం, మరింత పగబట్టరి, అసూయ పడరి, దురాలోచన అంటే చెడ్డ ఆలోచన చేస్తున్నారు, అమ్మివేశారు. అంటే ఇవన్నీ లక్షణాలు ఉన్నవాళ్ళు ఆశీర్వదించబడతారా? ఆశీర్వదించబడతారు. అంటే వీరికన్నా కూడా యోసేపు ఎలా ఉన్నాడు? నమ్మకస్తుడిగా ఉన్నాడు. ఎక్కడ నమ్మకస్తుడిగా ఉన్నాడు? తండ్రి దగ్గర నమ్మకస్తుడిగా ఉన్నాడు. సో మనం ఎప్పుడైతే నమ్మకంగా ఉంటామో, నమ్మకస్తులుగా, నమ్మకస్తులు అంటే అబద్ధం చెప్పకూడదు. సో ఏ పరిస్థితిలో కూడా నిజాయితీగా ఉండాలి. సో మనం ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఎవరి మీద కూడా ఎలా ఉండాలి? అసూయ పడేవారిగా ఉండకుండా ఉన్నట్లయితే, యోసేపులాగా మనం ఉండి ఉన్నట్లయితే. సో మొదట్లో ఏముంటుంది? కొద్ది శ్రమలు ఉంటాయి, కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి. ఉన్నాయా లేదా? యోసేపు ఎలా ఉన్నాడు? వాళ్ళ తండ్రికి విధేయుడిగా ఉన్నాడు. విధేయుడిగా ఉండటం వల్ల ఏం జరగాలి? మంచి జరగాలి, ఆశీర్వదించబడాలి. కానీ మొదట్లో ఏం జరిగింది? ఏం జరిగింది చెప్పండి? వాళ్ళ అన్నలే అసూయపడి చంపేద్దామని గుంటలో పడేసి తర్వాత అమ్మేశారు. అప్పుడు ఎవరికైనా సరే ఏమవుతుంది? ఇంత నమ్మకంగా ఉంటే ఇలా జరుగుతుంది అంటారు. కాదు. సో మొదట్లో ఇబ్బంది ఉన్నా కూడా తర్వాత ఏమవుతుంది? కంపల్సరీగా వాళ్ళు ఆశీర్వదించబడతారు. ఎక్కడి వరకు ఆశీర్వదించబడతారు చెప్పండి మీరు? తర్వాత ఐగుప్తునికి వెళ్ళిపోతాడు. ఐగుప్తులో బానిసగా ఉంటాడు. బానిసగా ఉన్న తర్వాత కూడా అతని పరిస్థితి ఏంటి? జైల్లో ఉంటాడు. తర్వాత చివరికి ఎలా ఉంటాడు? ఎలా ఉన్నాడంటే ఆదికాండం 37:2 ఒకసారి చూద్దాం. 37:2. చెడుతనమును గూర్చి సమాచారం వారి తండ్రికి తెచ్చుచుండువాడు. అంటే చెడుతనముని అసహించుకునేవాడుగా ఉన్నాడు. తర్వాత ఇంకోటి 39వ అధ్యాయం చూద్దాం. 39:2. సో అతను ఎలా ఉన్నాడంటే యెహోవా యోసేపునకు తోడై ఉండెను. అంటే ఇప్పుడు వరకు తోడై ఉన్నాడా? ఉన్నాడు, తోడుగానే ఉన్నాడు. అంటే దేవుని యొక్క ప్రణాళిక. సో ఈ తర్వాత ఇజ్రాయేలు దేశానికి కరువు వస్తుంది, వీళ్ళందరూ కూడా మళ్ళీ ఐగుప్తునకు వెళ్ళాలి, అక్కడ యోసేపు ఆశీర్వదించబడి ఉండటం అనేది ఇది చూడాలని. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఈ 39వ అధ్యాయంలో కనుక మీరు అబ్జర్వ్ చేస్తే అన్నిట్లో కూడా యెహోవా యోసేపునకు తోడై ఉండెను. ఎక్కడది? 2వ వచనంలో. తర్వాత తర్వాత 5వ వచనంలో ఐగుప్తులు ఇంటికి ఆశీర్వాదము వచ్చెను. అంటే మనం నమ్మకంగా ఉంటే మనం ఉన్న పరిస్థితులు, మనం ఉన్న ఇంటివారు, మనం ఉన్న నైబర్స్ దగ్గరికి వాళ్ళకు కూడా ఎలా ఉంటుందంటే ఆశీర్వదించబడతారు. వాళ్ళు కూడా గొప్పవారుగా ఉంటారు. అంటే ఇప్పుడు యోసేపు నమ్మకంగా ఉన్నాడు, ఆశీర్వదించబడ్డాడు. అతనితో పాటు అతని యజమానులు కూడా ఆశీర్వదించబడి ఉన్నారు. సో ఇవన్నిటి కూడా ఈ అధ్యాయం మొత్తంలో కూడా ఏమని చెప్తున్నాడంటే దేవుడు యోసేపునకు తోడయ్యుండెను, దేవుడు యోసేపునకు తోడయ్యుండెను. ఎప్పుడు తోడై ఉంటాడు? దేవునికి విధేయత కలిగి ఉన్నప్పుడు మాత్రమే తోడుగా ఉంటాడు. సో ఆ విధంగా యోసేపు చివరిగా ఏ ఏ ఏ పొజిషన్కి వెళ్ళి ఉన్నాడు? ఏ పొజిషన్కి వెళ్ళి ఉన్నాడు చెప్పండి మీరు? నమ్మకస్తుడిగా ఉన్నాడు కాబట్టి ఫస్ట్లో ఇబ్బందులు వచ్చినాయి, ఐగుప్తునకు వెళ్ళాడు. అక్కడ ఎలా ఉన్నాడంటే ఆదికాండం 41:44, 41:44. సార్ నేను చదువుతాను చూడండి. యోసేపుతో, ఫరోను నేనే, అయినను నీ సెలవు లేక ఐగుప్తు దేశమందంతటను ఏ మనుష్యుడు తన చేతినైనను కాలినైనను ఎత్తకూడదని చెప్పాను. అంటే ఎక్కడి వరకు వెళ్ళిపోయాడు అంటే ఫరో అయితే రాజు, కానీ మొత్తం కూడా అధికారం అంతా కూడా యోసేపు దగ్గర మీదే ఇచ్చేసాడు అనమాట. సో ఆ విధంగా మనం కూడా, మీరందరూ కూడా ఎలా ఉండాలి అంటే యోసేపు వలె తండ్రికి విధేయత కలిగిన వారి వలె ఉండాలి. సో మనం మాట్లాడుకున్న వాటిలో ఎవరెవరి గురించి మాట్లాడుకున్నామా? అబ్రహాము ఎలా ఉన్నాడు? తండ్రికి విధేయుడిగా ఉన్నాడు. తండ్రి వెళ్ళమన్న చోటుకి వెళ్ళి ఉన్నాడు కాబట్టి ఆశీర్వదించబడి ఉన్నాడు. అబ్రహాము యొక్క కుమారులు ఇస్సాకు తండ్రికి లోబడ్డాడు. ఏశావు ఇస్సాకు తండ్రికి లోబడిన. అబ్రహాం కుమారుడు ఇష్మాయేలు తండ్రి మాట విన్నాడా? వినలేదు. తండ్రి దగ్గర నుంచి వెళ్ళిపోయాడు. సో ఇప్పుడు మనం అందరం కూడా ఎలా ఉండాలి? తండ్రికి లోబడేవారుగానే ఉండాలి. తండ్రికి ఎదురు చెప్పేవారుగా ఉండకూడదు. తండ్రి మాటలు వినేవారుగా ఉండాలి. చివరిగా మనకు ఇప్పుడు చదువుకునే మీకు ఏమని చెప్తూ ఉంటారు? రోల్ మోడల్గా ఒకరిని తీసుకొని అంటారు. సో ఎవరిని రోల్ మోడల్గా తీసుకోవచ్చు? ఎవరిని తీసుకోవచ్చు రోల్ మోడల్గా? అబ్రహాం తీసుకోవచ్చా? తీసుకోవచ్చు. అబ్రహాము దేవుడి మాట విన్నాడు. అబ్రహాము కుమారులు ఇద్దరు ఉన్నారు. ఇద్దరులో ఇష్మాయేలు, ఇస్సాకు. ఇష్మాయేలుని తీసుకుంటారా, ఇస్సాకుని తీసుకుంటారా? ఇస్సాకుని తీసుకోవాలి. ఇస్సాకు కుమారులు ఇద్దరు ఉన్నారు. వారిలో ఏశావు, యాకోబు అంటే ముందు పెద్దవాళ్ళు, తర్వాత చిన్నవాళ్ళు చెప్పు. సో ఏశావు విన్నాడా దేవుని మాట? తండ్రి మాట వినలేదు. సో యాకోబు దేవుని మాట విన్నాడు. అందుకే అతనికి ఇజ్రాయేల్ అని పేరు పెట్టి దేశానికి ఇజ్రాయేల్ అని పేరు కూడా పెట్టాడు. సో యాకోబు కుమారుల్లో 10 మంది దేవునికి తండ్రి మాటకి విధేయత చూపించలేదు. సో ఏశావు దేవుని మాటకి విధేయత చూపించాడు కాబట్టి ఆశీర్వదించబడినాడు. రాజు తర్వాత రాజు. సో అంత గొప్పగా ఆశీర్వదించబడినాడు. ఇంకా మనం మాట్లాడుకుంటే ఇంకా ఒక గొప్పగా మనం మాట్లాడుకోవాల్సిన ఎవరిని గురించి చెప్పుకోవచ్చు, ఎవరిని మనం రోల్ మోడల్గా తీసుకోవచ్చు? అందరికన్నా గొప్పవాడు. సో ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని తీసుకో. సో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దేవుడై ఉండి నరుడుగా భూమి మీదకి వచ్చాడు. ఎందుకు వచ్చి ఉన్నాడు? ఎందుకు రావాల్సిన వచ్చిన అవసరం ఏమిటి? సో మొదటగా మనము పాపంలో పుట్టి ఉన్నాము, పాపంలో పెరిగి ఉన్నాము, పాపంలో జీవిస్తున్నాము, నిత్య నరకానికి పాత్రలై ఉన్నాం. సో అంటే మనకేముంటుంది? మరణం తప్ప ఇంకెవరు లేదు. సో మనల్ని రక్షించే వాళ్ళు ఎవరు లేరు. సో అంతకుముందు చేసిన తప్పులకి క్షమాపణ కోసం ఏం చేసేవాళ్ళు? జంతువుల్ని బలిచ్చేవాళ్ళు. సో జంతువులు బలిస్తే పోయి పాపాల మనవి అంటే ఆ పాపాలు కాదు. అందుకని తండ్రి యొక్క నిర్ణయం ప్రకారం, తండ్రి యొక్క ఆజ్ఞ ప్రకారం తండ్రికి విధేయుడై నరుడిగా భూమి మీదకి వచ్చి మనం చేసిన ప్రతి పాపాన్ని బట్టి ఏమవ్వాలి? సిలువ వేసిబడి మరణం పొందవలసి ఉంది. సో తండ్రికి విధేయత చూపించాడా లేదా యేసుక్రీస్తు ప్రభువారు? సో అందుకని మనమందరం కూడా ఎవరిని తీసుకోవాలి రోల్ మోడల్గా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని రోల్ మోడల్గా తీసుకోవాలి. సో ఆయన ఎలా జీవించి ఉన్నాడు? నిష్కపటంగా, అబద్ధం చెప్పని వాడుగా జీవించాడు. ఎక్కడ కూడా చిన్న తప్పు, చిన్న పొరపాటు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిలో ఈ భూమి మీద జీవించినప్పుడు చూపించడానికి ఎవరు కూడా అర్హత లేదు. సో ఎంతగా విధేయత చూపించాడంటే మనం చేసిన పాపాలకి, మనం చేసిన తప్పులకి, చేసిన తప్పులేమో మనం, కానీ శిక్ష అనుభవించేది ఎవరు? దేవుడు. సో మనం చేసిన తప్పులకి మన శిక్షణ మనకు బదులుగా దేవుడు ఎలాంటి శిక్షణ అనుభవించాడు? ఘోరమైన శిక్షణ అనుభవించాడు. ఎలాంటి శిక్ష అది? సిలువ వేయబడాలి. సిలువ వేయబడటం అంటే కొరడాలతో కొట్టించకుండా అవమానించబడ్డాడు. మనం చేసిన ప్రతి తప్పుకి శిక్షణ అనుభవించాడు. మనం పాపంగా తలంపులు చేస్తూ ఉంటాం, అంటే తెలియదు మనకి, నరులుగా పుట్టాం కదా, పాప తలంపులు అంటే మైండ్లో పాప తలంపులు వస్తూ ఉంటాయి. మనం చేసిన ప్రతి పాప తలంపుని బట్టి దేవునికి ఎక్కడ తలకి ముళ్ళు కిరీటం పెట్టబడింది. మన చేతులతో చేసిన పాపాలు ఉంటాయి, కాళ్ళతో చేసిన పాపాలు ఉంటాయి. కాళ్ళతో చేసిన పాపాలు అంటే మన పాప వైపు వెళ్తూ ఉంటాం. సో కాబట్టి మన పాపములను బట్టి, మన చేతులతో కాళ్ళతో చేసిన పాపాలను బట్టి కాళ్ళకి చేతులకి మేకులు గుచ్చబడింది. మన శరీరంతో చేసిన పాపాలను బట్టి దేవుని యొక్క ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శరీరం అంతా కూడా ఎట్లాగా నాగటి చాళ్ళ వల్లే దున్నబడింది. నాగటి చాళ్ళు అంటే తెలుసా?
సో పొలంలో ఏం చేస్తారంటే ముందు ఇట్లా పెలికిస్తా అంటే ఉంటుంది, ట్రాక్టర్తో మీరు చూస్తూ ఉంటారు. సో ఆ విధంగా శరీరం అంతా కూడా ఎక్కడ కూడా ఖాళీ లేకుండా మొత్తం కూడా ఏంటి నాగటి చాళ్ళ వల్లే దున్నబడి శరీరం అంతయు నల్లగొట్టబడింది. అంటే మనకి చేసిన పాపాలకి ఆ విధమైన శిక్ష అనుభవిస్తేనే కానీ మన పాపాలకి విశ్రాంతి లేదు, సో విడుదల లేదు. సో అంతేకాకుండా మన పాపాల విషయమై మరణం అవటానికి కూడా దేవుడు సిద్ధపడి ఉన్నాడు. కాబట్టి మనం ఎవరిని తీసుకోవాలి రోల్ మోడల్గా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని తీసుకుని, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎలాగైతే జీవించి ఉన్నాడో మనం కూడా అలాగే జీవించి మనం నిత్య నరకం నుంచి తప్పించుకోవాలి. సో చిన్న ప్రార్థన చేసుకుంటూ ముగించుకుందాం. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. ఈ మధ్యాహ్న వేళ సమయంలో తండ్రి, అల్పుడైన నన్ను తండ్రి మీ మాటలు తండ్రి బిడ్డలకు చెప్పుటకు నన్ను నిలబెట్టుకున్నారు. వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. ఎత్తబడిన వాక్యాన్ని తండ్రి బిడ్డలనైన హృదయాల్లో తండ్రి ఫలించి అభివృద్ధి పొందుటకు కృప చూపించండి. ఇక్కడ ప్రతి బిడ్డను తండ్రి మీ ఆత్మతో నింపండి, మీ శక్తితో నింపండి. సో మీ వల్లే తండ్రి యథార్థంగా, నీతిగా, వినయంతో తండ్రి మిమ్మల్ని నాయన తండ్రి రోల్ మోడల్గా చేసుకుని తండ్రి బిడ్డలు తండ్రి జీవించుటకు కృప చూపించమని నా ప్రభువును మీ ప్రియకుమారుడైన త్వరలో రానైన యేసునామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.